బుల్లితెరపై యాంకర్లుగా కెరియర్ని ప్రారంభించి మంచి గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, ఆ తర్వాత వెండితెర మీద సపోర్టింగ్ యాక్ట్రెస్లుగా కూడా రాణించిన వాళ్ళు, మరోపక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది నటి హిమజ. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. బుల్లితెరపై సపోర్టింగ్ యాక్ట్రెస్గా, తెలుగు డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూనే మరోపక్క జబర్దస్త్ లాంటి కామెడీ షోలో పాల్గొంటూ తనదైన కామెడీ టైమింగ్తో నవ్వించడం మరియు శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలో కూడా నటించి, అంతేకాకుండా the Telugu biggest reality show Bigg Boss Telugu season 3లో కంటెస్టెంట్గా బాగా అలరించింది. అలాంటి హిమజ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి గుర్తింపు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే సపోర్టింగ్ యాక్ట్రెస్గా మన తెలుగు వెండితెర మీద ఎన్నో సినిమాలు నటించడం. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే శతమానం భవతి, వరుడు కావలెను, వినయ విధేయ రామ, శివం, ధృవ, దేవరా వంటి సినిమాలతో సపోర్టింగ్ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి హిమజ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా తన సొంత యూట్యూబ్ ఛానల్తో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని రకాల విషయాలను, రకరకాల వీడియోలని, ఫోటోషూట్లతో చాలా బిజీగా ఉంటూ మిలియన్ల ఫాలోవర్స్ని సొంతం చేసుకుంది. అలాంటి హిమజ ఇంట్లో ఇప్పుడు విషాదం ఏర్పడది. ఆమె తన తండ్రిని కోల్పోయింది. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎమోషనల్గా తన తండ్రి లేని లోటు ఎవరూ తీర్చలేదని, మోస్ట్ లవింగ్ పర్సన్ని తన జీవితంలో మిస్ అయ్యాను అంటూ, తన నాన్న స్వర్గానికి వెళ్ళిపోయాడు అంటూ ఎమోషనల్ అవుతూ తన తండ్రితో కలిసి ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంది. ఎప్పుడైతే ఈ విషాదకరమైన వార్తని పంచుకుందో ఆమె అభిమానులు, ఫాలోవర్సు మరియు బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన పలువురు స్నేహితులు, ఆవిడ సన్నిహితులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆవిడకి ధైర్యాన్ని చెప్తున్న వైనం. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇటు బుల్లితెర రంగంలోనూ అటు వెండితెర ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. మరి బుల్లితెర ఇండస్ట్రీకి సుపరిచితురాలుగా, వెండితెరపై సపోర్టింగ్ యాక్ట్రెస్గా తనదైన నటనతోనూ కామెడీ టైమింగ్తో ఎన్నో సినిమాల్లో చాలా చక్కగా నటించి అలరించిన నటి హిమజ తన తండ్రిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి విషాదకరమైన సంఘటన నుంచి ఆమె మరియు ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, నటి హిమజ తండ్రి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుణ్ణి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.